Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మరొక షెడ్ వీడియో దగ్గరికి వచ్చాను. మీరు చూస్తున్న షెడ్ వచ్చేసి యంగ్ అండ్ డైనమిక్ పగ్గాల రథసారథి అయినటువంటి గుత్తి ఆదిల్ అన్నగారి షెడ్ వీడియో దగ్గరికి వచ్చానండి. గుత్తి ఆదిల్ గారు కమలాపురం గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి యొక్క గిత్తలు షెడ్ వీడియో దగ్గరికి వచ్చానండి. వీరి దగ్గర మొత్తం మూడు గిత్తలు ఉన్నాయండి. కుందూరు రాంభూపాల్ గారి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి బోడి గిత్త కూడా షెడ్లో ఉందండి. తెలుసుకుందామండి వీరి దగ్గర ఏ గిత్తలు ఉన్నాయో. ఈ షెడ్ వచ్చేసి కొత్తగా నిర్మించడం జరిగిందండి. కొత్తగా కట్టారు ఈ షెడ్ని. చూద్దాం వీరి దగ్గర ఏ గిత్తలు ఉన్నాయో. వీరు సాయంత్రం పూట ఇక్కడే ఎద్దులు కట్టేస్తారండి. ఎద్దుల్ని సాయంత్రం పూట ఇక్కడే కట్టేస్తారండి ఆదిలన్న గారు.
స్కానింగ్ తెలుగునైనా మంచిగా అవి కొన్నాడా కొత్తది అమ్ముతాడా మళ్ళా ఏం అమ్ముతాడా?
చూద్దామండి ఏ ఏ గిత్తలు ఉన్నాయో.
వందలు ఉన్నాయా? వందలు
ఈ గిత్త వచ్చేసి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి అన్నగారి అన్నగారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి గిత్తని. ఆదిలన్న గారు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి అన్నగారి దగ్గర నుంచి కొనుగోలు చేశారు. ఈ గిత్త ఓలిగడి విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చిందండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు మూడు బహుమతులు సాధించిందండి గిత్త. నంద్యాల విశ్వనాథ్ రెడ్డి అన్నగారి దగ్గర నుంచి కొనుగోలు చేశారు. ఈ గిత్త వచ్చేసి కుందూరు రాంభూపాల్ గారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి బోడి గిత్త అండి గిత్త.
అది చేసిన ఎంత దూరం ఏంటి?
అన్న ఈ గిత్తను వచ్చేసి అనంతపురం జిల్లా సోమల్దొడ్డి గ్రామం రామసుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి గిత్తని ఆదిలన్న గారు. అనంతపురం జిల్లా అనంతపురం జిల్లా సోమల్దొడ్డి గ్రామం రామసుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి ఈ గిత్తను వచ్చేసి. సీనియర్ గిత్త అండి గిత్త. సీనియర్ విభాగంలో ఆడుతుంది గిత్త. గిత్త వచ్చేసి సీనియర్ విభాగంలో ఆడుతుందండి. రామసుబ్బారెడ్డి రామసుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారు ఈ గిత్తని. నా ఈ గిత్త పేరు వచ్చేసి గ్యాంగ్స్టార్ అండి. ఈ గిత్త పేరు వచ్చేసి ఈ గిత్త కూడా సీనియర్ విభాగంలో ఆడుతుందండి. తోట కుమారి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. తోట కుమారి గారు కమలాపురం గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా తోట కుమారి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారు ఈ గిత్తని. ఈ గిత్త వచ్చేసి గ్యాంగ్స్టార్ అండి. మంచి హైటెంపర్ గిత్త అండి గిత్త. సీనియర్స్ విభాగంలో గుత్తి ఆదిలి అన్నగారి దగ్గర గుత్తి ఆదిలి అన్నగారు కొనుగోలు చేశారండి గిత్తని. యంగ్ అండ్ డైనమిక్ డ్రైవర్ అయినటువంటి గుత్తి ఆదిలి గారి దగ్గర మొత్తం మూడు గిత్తలు ఉన్నాయండి, నాలుగు గిత్తలు ఉన్నాయండి. దాంట్లో ఒకటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి ఒకటి బోడి గిత్త ఉందండి.
ఈ గిత్త వచ్చేసి అనంతపురం జిల్లా రామసుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. ఈ గిత్త వచ్చేసి కుందూరు రామగోపాల్ రెడ్డి గారి సీనియర్ గిత్త అండి. ఈ గిత్త వచ్చేసి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారి ఓల్డ్ కేటగిరీ గిత్తని ఆదిలన్న గారు రీసెంట్గా కొనుగోలు చేశారండి గిత్తని. గుత్తి ఆదిల్ గారు, కమలాపురం గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. గిత్తల యొక్క షెడ్యూల్ యొక్క చిరునామా. ఈ షెడ్ని రీసెంట్గా కట్టడం జరిగిందండి. షెడ్ని వచ్చేసి చాలా విశాలమైన ప్రదేశంలో కట్టడం జరిగిందండి. ప్లేస్ వచ్చేసి చుట్టూరు చెట్లు, చాలా ప్రశాంతంగా ఉందండి. షెడ్ వీడియో వచ్చేసి సాయంత్రం పూట ఎద్దులు ఇక్కడ కట్టేస్తారండి ఆదిలన్న గారు. వీరి దగ్గర మొత్తం నాలుగు గిత్తలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారిది, ఒకటి వచ్చేసి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారిది, ఒకటి వచ్చేసి అనంతపురం రామసుబ్బారెడ్డి గారిది, ఒకటి వచ్చేసి కమలాపురం తోట కుమారి గారిదండి. మొత్తం నాలుగు గిత్తలు ఉన్నాయి. దీంట్లో నాలుగు గిత్తలలో ఒకటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి గారిదండి గిత్త ఒకటి. షెడ్ ఓనర్ వచ్చేసి షెడ్ వచ్చేసి కమలాపురం గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈ షెడ్ యొక్క వివర చివర చిరునామా. ఎద్దుల యొక్క ఓనర్ పేరు వచ్చేసి యంగ్ అండ్ డైనమిక్ డ్రైవర్, అలాగే పగ్గాల రథసారథి అయినటువంటి గుత్తి ఆదిల్ గారి గిత్తలండి గిత్తలు. Okay friends, thank you for watching.